హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మా అమ్మాయి స్కూల్కి రెడీ చేస్తున్నాను ఈరోజు. ఈ జడ నేను ఎప్పుడు మా అమ్మాయికి తలస్నానం చేసినప్పుడల్లా ఇది మోడల్గా జడేస్తాను. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేస్తారని చిన్న క్లిప్ యాడ్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో వేయచ్చండి. ఉదయాన్నే టిఫిన్ తిని అయితే వెళ్తారండి. మధ్యాహ్నం లంచ్కి అయితే ఇద్దరు వస్తారు. ఇక్కడే స్కూల్ దగ్గరేనండి. ఇద్దరు సైకిల్ మీద వెళ్ళి వస్తారు. మధ్యాహ్నం లంచ్కి వచ్చేస్తారు. ఉదయం టిఫిన్ చేసి వెళ్ళిపోతారు స్కూల్కి. మీరు మా వీడియోలు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఎవరు వ్యూస్ ఉంటున్నాయి కానండి, మీ ఎవరు లైక్ షేర్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కితే మేము వీడియోలు చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చిద్ది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తమ్నైల్ పెట్టాను నేను ఈరోజు, తమ్నైల్ పెట్టాను కదండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు అర్థమైద్ది. తమ్నైలు మీకు ఎలా వెయ్యి రూపాయలు సేవ్, వెయ్యి రూపాయలు థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఎలా సేవ్ అవుతాయో నేను వీడియో చేశాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం మీకు అర్థమైద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేస్తానండి. టిఫిన్ చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. బట్టలు వేసేసి వంట పని మొదలు పెడతానండి. పిల్లలు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి అలా వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి వంట చేసేస్తాను. ఇద్దరు సైకిల్ మీద వెళ్తారు, మళ్ళీ సైకిల్ మీద వస్తారు. దగ్గరే అండి, టెన్ మినిట్స్ పట్టిద్ది స్కూల్ నుంచి రావడానికి. పిల్లలు ఇద్దరు నారాయణ స్కూల్ అండి. అమ్మాయి ఏమో నైన్త్ ఎయిత్ క్లాస్ చదువుతుంది. సాయి మా అబ్బాయి ఏమో నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇద్దరు ఇద్దరు కలిసి వెళ్ళి కలిసి వస్తారండి ఇద్దరు. శ్రీ చైతన్య అండి. తర్వాత వాళ్ళ డాడీకి స్కూల్లో దింపి రావడం కుదరట్లేదని, స్కూల్ దగ్గరగా ఉందని ఇద్దరు సైకిల్ మీద వెళ్ళి వాళ్ళే వస్తారండి. మధ్యాహ్నం లంచ్కి కూడా ఇంటికే వస్తారు. నిన్న మ్యాచ్ చూసానండి. నిన్న మా అబ్బాయి మా హస్బెండ్తో పాటు నేను కూడా చూశాను. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఇండియా మ్యాచ్ జరిగినప్పుడు ఛాంపియన్ ట్రోఫీ గెలిచింది, చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలు ఇద్దరు ఉదయాన్నే స్నానం చేసి పూజ చేస్తారండి. ఇద్దరు చేయకపోయినా ఇద్దరు ఎవరో ఒకరు చేస్తారు. మా సాయి కరాటే క్లాస్కి వెళ్తాడు, తనకు కుదరదు. గాయత్రి అయితే పూజ చేసిద్దండి స్నానం చేసి. పూజ అయితే డైలీ ఎవరో ఒకరు చేస్తామండి. నేను కుదిరితే ఉదయాన్నే చేసేస్తాను, లేదంటే మా పిల్లలు చేస్తారు, నేను ఈవినింగ్ చేస్తాను. కానీ డైలీ దీపారాధన చేస్తామండి ఇంట్లో.
తమ్నైల్ పెట్టాను కదండి, థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేవ్ చేసుకోవచ్చని. ఇదే ఐరన్ చేస్తున్నాను కదండి నేను రోజు పిల్లల స్కూల్ యూనిఫాము, మా హస్బెండ్ది ప్యాంట్ షర్ట్ డైలీ నేనే ఇస్త్రీ చేస్తానండి. దానివల్ల ఇప్పుడు మాకు రోజుకి సిక్స్టీ రూపీస్ అవుతాయండి యూనిఫామ్లు కానీ ప్యాంట్ షర్ట్ చేయాలంటే, ఈ టాప్స్ కానీ నేనే చేసేస్తాను. బయట చేయించాలంటే డెబ్బై ఎనభై రూపాయలు అవుతాయి. అందుకని మీ హౌస్ వైఫ్ ఎవరైనా ఇంట్లో హౌస్ వైఫ్స్ జాబ్ చేసే వాళ్ళకంటే కుదరదులేండి. మామూలుగా హౌస్ వైఫ్స్ ఎవరైనా ఇంట్లో ఇలా ఇస్త్రీ చేసారంటే మనకి రోజుకొచ్చే సిక్స్టీ సెవెంటీ రూపీస్, నెలకి టూ థౌజండ్ రూపీస్ సేవ్ చేయొచ్చండి. అయితే డైలీ పిల్లల యూనిఫామ్స్, మా హస్బెండ్ ప్యాంట్ షర్ట్స్ అయితే చేస్తానండి. శారీస్ అయితే నాకు కుదరదండి. ఎప్పుడైనా శారీస్ నేను ఫంక్షన్స్ ఉన్నప్పుడు అయితే బయటే చేపిస్తామండి. ఇలా డైలీ యూనిఫామ్స్ కానీ ఇంట్లో నేను వేసుకునే టాప్స్ కానీ నేనే చేస్తానండి. ఇంట్లో ఖాళీగానే ఉంటాను కాబట్టి వంట, పిల్లలు వెళ్ళి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనే ఐరన్ చేస్తాను పిల్లల యూనిఫామ్లు పొద్దున్నే లేచి. అది చేశారంటే మంత్ వచ్చేటప్పుడు టూ థౌజండ్ రూపీస్ సేవ్ చేయొచ్చండి. నాకు కూడా ఫస్ట్లో సరిగా రాదండి, చేస్తూ ఉంటే అదే నిదానంగా అలవాటైంది. ఇప్పుడు నీట్గా చేస్తాను. ఫస్ట్లో కొంచెం రాలేదు, తర్వాత నీట్గా అలవాటైందండి. మీరు కూడా ఇలా చేశారంటే నెలకి టూ థౌజండ్ అయితే సేవ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఐరన్ బాక్స్ ఏముందండి, సిక్స్ హండ్రెడ్ థౌజండ్ లోపు వచ్చేస్తుంది, మంచి కంపెనీయే వస్తాయి. ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మేమైతే ఈ మధ్య శ్రీశైలం వెళ్ళామండి. అక్కడ వీడియోలు అయితే తీయలే కానీ ఫోటోలు అయితే దిగాము. అవి యాడ్ చేస్తాను, ఆ ఫొటోస్ కానీ మా క్యాటీ కానీ ఫొటోస్ యాడ్ చేస్తాను. పోయిన వీడియోలో చెప్పాను కదండి మా క్యాట్ మిస్ అయిందని, రాలేదండి. అది ఎవరో తీసుకెళ్ళిపోయినట్టున్నారు, ఇంకా రాలేదు. టే సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది. అంతా కనుక్కున్నాం కానీ మాకెవరు చూడలేదని చెప్తున్నారు. అది ఎవరో తీసుకెళ్ళిపోయినట్టున్నారు. మా హస్బెండ్ ఇప్పుడే అండి కూరగాయలు తెచ్చిచ్చాడు. ఈరోజు మండే కదా. నిన్నైతే సండే రోజు చికెన్ చేశాను. ఆ వీడియో కూడా షార్ట్ పెట్టాను చూడండి. అయితే ఇప్పుడు కూరగాయలు అయితే సర్దుతాను. అవన్నీ సర్దిన తర్వాత ఈరోజు అయితే బెండకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ కూరగాయలన్నీ సర్దేసి ఈరోజు బెండకాయ కూర అయితే చేస్తాను. కూరగాయలన్నీ సర్దేసి తర్వాత మీకు ఎలాంటి కా వీడియోలు కావాలో, ఎలాంటి కంటెంట్ వీడియోలు కావాలో అయితే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందు ముందు ఫన్నీ వీడియోస్ అవి పెడతామండి. పిల్లలకి సండే రోజు ఛాలెంజింగ్ వీడియోస్ అవన్నీ పెడతాను.
చూడండి, ఈరోజు ఇప్పుడైతే బెండకాయ కూర చేస్తున్నాను. చూడండి, బెండకాయ కూర ఉంది అయితే ఏముందండి, అందరికీ మామూలుగా ఇది వచ్చిన వంటే కదా, అందుకని మామూలుగా చూపించేస్తున్నాను. చూడండి, బెండకాయ ఫ్రై మీరు ఎలా చేస్తారో చెప్పండి. మేమైతే మామూలుగా తిరుగుమాతేసి ఉల్లిపాయలు అలా తిరుగుమాతేసి మామూలుగా ఫ్రై చేసేసానండి. నేనైతే ప్రతి కూరలో పచ్చిమిర్చి ఇట్లా నిలువుగానే కట్ చేసేస్తాను. కొంతమందికి అలా నచ్చదు, కొంతమంది చిన్న చిన్న ముక్కలు కోస్తారు. నేనైతే అలానే బారీక్ కట్ చేసేసేస్తానండి.
బ్యాగ్ తీసుకొచ్చిందా?
నేను కరివేపాకు అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కరివేపాకు వేస్తానండి.
ఫ్రెండ్ బ్యాగ్ ఎందుకు?
ఎందుకంటే నూనెలో వేస్తే అది మాడిపోయినట్టు వచ్చేస్తుంది కరివేపాకు. అదే ఇప్పుడు వేస్తే కరివేపాకు బాగా నీట్గా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు యాడ్ చేసిన కూరలో ముందు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు కామెంట్ పెట్టండి. నేనైతే ఏ కూర చేసినా కానీ ఇలానే వేస్తానండి కరివేపాకు. ఇప్పుడైతే టైం లెవెన్ అవుతుందండి,
చూపించిద్దంటే ఇల్లు
లెవెన్ అవుతుంది. ముందు కూర వండేసి తర్వాత అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను.
వీడియో.
ఈరోజు పచ్చిమిరకాయల పచ్చడి చేద్దామన్నా కానీ చేయలేదండి. టమాటా చట్నీ ఉంది. మా హస్బెండ్ ఇవాళ వద్దులే టమాటా చట్నీ, రేపు చేద్దుగా బెండకాయ ఫ్రై చేయమన్నారు. అందుకని బెండకాయ ఫ్రై చేసేసాను. అదిగోండి పిల్లలు వచ్చేసారండి
Hi friends.
లంచ్కి.
Hi.
ఇదిగోండి మా పిల్లలు సాయి గణేష్, గీతా గాయత్రి. నేనే కలిపి పెడతానండి, రెండు రోజులకు ఒకసారి నేనే పెడతాను కలిపి, ముగ్గురం కలిపి తింటాము. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.